నిజామాబాద్ CCS కానిస్టేబుల్ ప్రమోద్ హత్యపై డీజీపీ శివధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కానిస్టేబుల్ మరణం పట్ల డీజీపీ విచారం వ్యక్తం చేశారు. కానిస్టేబుల్ను పొడిచి పరారైన నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. Multi zone one I G Chandrashekar రెడ్డిని ఘటనాస్థలానికి వెళ్లి పరిశీలించాలన్న డీజీపీ మరణించిన కానిస్టేబుల్ కుటుంబాన్ని కలిసి పరామర్శించాలని సూచించారు. ఈ మేరకు కానిస్టేబుల్ అంత్యక్రియల్లో సిపితో కలిసి ఐజీ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామని ఐజీ చంద్రశేఖర్ వెల్లడించారు.
కుటుంబ సభ్యులకి మా పోలీస్ శాఖ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అంత్యక్రియలు అధికార లాంఛనాలతో జరపడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయ సహకారాలన్నీ త్వరగా వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. భార్యకి ఉద్యోగం వస్తుంది, పిల్లలు చదువులు కావచ్చు, ఇంకా వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ ఇవన్నీ వస్తాయి. అవి హత్య చేసిన నేరస్తుడిని కూడా పట్టుకోవడం కొరకు తొమ్మిది టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. మహారాష్ట్ర సరిహద్దుల్లో కూడా ఉండొచ్చని మా అనుమానం. టీమ్స్ పంపి త్వరలోనే అతన్ని అరెస్ట్ చేసి అతని మీద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేసినాం. చేసి కఠిన చర్యలు తీసుకుంటాం.